ఇటు చూడు. సో ఇక్కడ చూడొచ్చు, ఇది ఒకటే చెట్టు.
ఈ పది గుంటల
ఇక్కడ లోపల వరకు కాపు.
పది గుంటలు వచ్చింది, గుంట కింద వస్తుంది.
ఇక్కడ చూడండి కాపు,
దగ్గర దగ్గర కనుపులు, చిక్కడి కాపు.
చిక్కడి కాపు. ఇక్కడ ఇక్కడ కనుక చూస్తే మీ చేతి. నమస్కారం అండి. ఈ రోజు మనము స్వామిరావుపల్లిలోని దాసరి రాజుగారి తోటలో ఉన్నాము. ప్రస్తుతం ఇది దుగ్గొండి మండలం, వరంగల్ జిల్లాలో వస్తుంది. గతంలో రాజుగారిది మనము హరిణి వీడియో చేసుకోవడం జరిగింది. ఇప్పుడు రవి హైబ్రిడ్ సీడ్స్ తరపు నుంచి ఒక నూతన హైబ్రిడ్, ప్రస్తుత వాతావరణానికి అనుగుణంగా, వెస్ట్రన్ త్రిప్స్ అనుగుణంగా, కొమ్ముకులను తట్టుకునే, తెగుళ్ళని తట్టుకునడానికి అనుగుణమైన ఒక నూతన hybrid five star double five అనే తేజ రకాన్ని శాంపిల్ ఇవ్వడం జరిగింది. వారి మాటల్లో మనం తెలుసుకుందాము. ఇలాంటి క్లిష్టమైన వాతావరణ పరిస్థితులు ప్రతి రైతు సోదరులు కూడా ఈ మధ్యకాలంలో వెస్ట్రన్ త్రిప్స్కు విపరీతంగా ఇబ్బంది పడుతున్నారు. ఆకులని చినుము రోగం వచ్చేసి, లేదంటే మొన్న మబ్బులకి పూతంతా రాలిపోవడము, కాయ మచ్చవడము, ఇలాంటి ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో ఈ రవి హైబ్రిడ్ సీడ్స్ నుంచి ఇచ్చినటువంటి ఫైవ్ స్టార్ డబల్ ఫైవ్ అనే నూతన హైబ్రిడ్ రకం ఎలాగ వస్తుంది, ఎలాంటి దిగుబడి, ఎకరానికి ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది, రాబోయే వాతావరణ పరిస్థితులు ఇంకా రైతు సోదరులకి క్లిష్టంగా ఉండే పరిస్థితి ఉంది.
నాగరా ఫోన్ చల్లకుండా
ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఇలాంటి కొత్త హైబ్రిడ్స్ నుంచి రైతులకు ఎలాంటి మేలు జరుగుతుందో రైతు రాజుగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
నేనేం చెప్తా, చదువు చెప్పని చెప్తాను. కింద పడ్డది కదా.
నా పేరు కట్ల శ్రీనివాస్ అండి, Ravi hybrid seeds regional manager. నాతో పాటు
మాది వరంగల్ జిల్లా, మండల్ దుగ్గొండి, గ్రామం సామిరాపల్లె. నేను ప్రతి సంవత్సరం రవి మూడు సంవత్సరం నుంచి రవి హైబ్రిడ్ సీడ్స్ పెడుతున్నా. ఈ సంవత్సరం కొత్త seed five star double five వచ్చింది. ఇది వెస్టర్న్ త్రిప్స్, నల్లిని, కుచ్చును, కొమ్మకులను, ఏరుకులను, ఈ ప్రతికూల వాతి పరిస్థితుల్లో కొమ్మకులను తట్టుకుంటుంది, వెబ్ నల్లిని తట్టుకుంటుంది.
వెస్ట్రన్ త్రిప్స్ అయితే
మొత్తం కొన్ని తోటలు అయితే వేరే సీడ్ సీడ్ మొత్తం తోట మొత్తం మాడి మసి అయిపోతుంది ఈ ఈ పరిస్థితిలో. ఈ ఫైవ్ స్టార్ డబల్ ఫైవ్
ఒకసారి చూపిద్దామండి. కాపు చూడండి,
ఈ రైతు ప్రతికూల పరిస్థితిలో ఈ నల్లిని తట్టుకునే శక్తి five star double nine five అనేది. ఈ ఈ ఈ ప్ర ఈ పరిస్థితిలో మనం ఈ ఫైవ్ స్టార్ డబల్ ఫైవ్ పెట్టుకుంటే ప్రతి రైతు బాగుపడతాడు. తక్కువ ధరలో కూడా ఈ దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇది మార్కెట్లో తక్కువ ధరలో కూడా దాన్ని పదివేలు పన్నెండు వేలు అమ్మినా కూడా ఇది నలభై గుంట కింద వెళ్తుంది. నాకు ఈ రవిశివాళ్ళు మూడు ప్యాకెట్లు ఇచ్చిండ్రు లింగమూర్తి సారు. ఈ పది గుంటల
ఇక్కడ లోపల వరకు కాపు.
పది గుంటలు వచ్చింది, గుంట కింద వస్తుంది.
ఇక్కడ చూడండి కాపు,
దగ్గర దగ్గర కనుపులు, చిక్కడి కాపు.
చిక్కడి కాపు. ఇక్కడ ఇక్కడ కనుక చూస్తే మీ చేతి కొద్దిగా కొన వరకు కూడాను సైజు సేమ్ సైజు, ముందర ఎక్కడ కాయ ఉందో ముందర సైజు ఎట్లా ఉందో చివరి వరకు కూడా అదే సైజు. ఇక్కడ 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 ఒక్క చెట్టు అండి, ఇది కేవలం ఒక్క చెట్టు, ఒక కొమ్మ మాత్రమే మినిమం ఒక కేజీ వరకు కాయ వెళ్తుంది.
కాయ నీట్గా మళ్ళా కలరు. కేజీ ఏదో ఒక చెట్టు కిలోన్నర రెండు కిలో కూడా వెళ్తాయి సార్.
ఇది ఒకసారి ఇక్కడ చూస్తే ఇలా ఒక్క నిమిషం అండి, ఇటు చూడు,
ఇది మండ ఇగో
సో ఇక్కడ చూడొచ్చు, ఇది ఒకటే చెట్టు కాదు, దాదాపు అన్ని చెట్లు కూడాను తోటంతా కలుసుకుపోయింది. పై ముడత కానీ ఇట్లా వెస్టర్న్.
కింది ముడత కానీ కొమ్మకుళ్ళు ఏ
రాజుగారు, అంటే ఇప్పుడు మీరు ఈ ఫైవ్ స్టార్ డబల్ ఫైవ్ అనేది ఎంత ఖర్చు పెట్టుకున్నారు?
మేము ముప్పై ఆరు ఇంచులు అచ్చ పెట్టినది.
రో టు రో.
రోడ్ చెట్టుకు చెట్టుకు ఫీటు బావు, ఆ మధ్యలో చెట్టుకు మధ్యలో వెడల్పు ముప్పై ఆరు ఇంచులు దగ్గర మినిమం పత్తి అచ్చ అంత.
ఓకే ఓకే. ఇప్పుడు మనకు రమ్మ
పత్తి అంచులు ఇది వెడల్పు ఇది ఇప్పటికే నడుచ నడుతలేదు. ఇది నా నా అంచనా నలభై ఇంచులు పెడితే బాగుండేది.
ఓకే నలభై ఎనిమిది ఇంచులు అయితే మీరు రికమెండ్ నలభై ఇంచులు రికమెండ్ చేస్తున్నారు.
నలభై నలభై ఇంచులు పెడితే బాగుంటుంది. గాలి చొరి కూడా ఇంకెక్కువ కాయ వస్తుంది.
మూడున్నర ఫీట్లు రో టు రో మీ ప్రకారం అడ్వైజ్ చేసేది రైతులకి. మొక్కకు మొక్కకి పన్నెండు ఇంచులు, పన్నెండు ఇంచులు అంటే పదహారు ఇంచుల.
పన్నెండు పదిహేను పెట్టుకుని ఇంకా ఫ్రీగా ఉంటుంది చెట్టు అన్నట్టు.
ఓకే,
అంటే బ్రాంచెస్ ఎక్కువ వస్తాయండి ఫ్రీగా ఉంటే కూడా
ఈ రకానికి ఎక్కువ బ్రాంచెస్ వచ్చి చిక్కగా కాసే గుణం ఉందంటారు.
ఉంటుంది అన్నట్టు,
ఓకే రాజు గారు, తర్వాత ఒకవేళ మీరు మందులు పిచికారు చేయడం కొద్దిగా కుడి ఎడమ అయినా కానీ తట్టుకుంటుందా ఈ రకం?
తట్టుకుంటుంది.
రాజు గారు ఒకటి చెప్పండి, ఇంతకుముందు మీరు ఇదే ఇతర కంపెనీల హైబ్రిడ్ రకాలు కూడా సాగు చేస్తున్నారు కదా, ఆ రకాలకి ఇప్పుడు ఈ ఫైవ్ స్టార్ డబల్ ఫైవ్ అనే నూతన హైబ్రిడ్ రకానికి ఏంటి తేడా?
అది వేరే ఇత్తనం నల్లి బాగా అటాక్ అవుతుంది.
ఓకే
ఈ ఫైవ్ స్టార్ అనేది నల్లి అసలు అటాక్ అవుతుంది, కొమ్మకులు కూడా అటాక్ అవుతుంది, బొబ్బెలు కూడా అటాక్ అవుతుంది అసలుకే.
ఓకే ఓకే.
మళ్ళీ చిక్కటి క్రాప్ ఇది ఎక్కువ, ఈ చిక్కటి క్రాపు
ఏ చెట్టుకు చూసినా కానీ ఒక నిమిషం ఒక నిమిషం
దగ్గర దగ్గర కనుకలు, దగ్గర దగ్గర క్రాపు, కాయ సాపు నీట్గా ఉన్నది. మళ్ళీ
ఓకే ఒక నిమిషం. ఒక మండ, అది కేవలం ఒక కొమ్మ ఒక కొమ్మ మాత్రమే.
ఒక మండ ఒక మండ హాఫ్ కేజీ వెళ్తే ఒక మండకే
ఓకే. సో ఇది ఇంత దిగుబడి అంటే ఎకరానికి మనం సరాసరిగా ఎంత తీయొచ్చు?
గుంట కింటల్ దిగవచ్చు, ఎకరా నలభై క్వింటలు. ఈ ప్రతికూల పరిస్థితిలో రైతుకు తక్కువ ధర ఉన్నా కూడా దిగుబడిలో కలిసి వస్తుంది.
ఓకే ఓకే. ఒకవేళ ధర తక్కువ, మార్కెట్లో ధరలు తక్కువ ఉన్నా కూడా, అంటే ఇప్పుడున్న మార్కెట్లో కొద్దిగా రోజు రోజు రేటు డౌన్ అవుతుంది.
దిగుబడులు ఎక్కువ వస్తుంది. పొద్దున కూడా
అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ధర కూడా అనుకూలంగా లేని టైంలో ఇలాంటి వెరైటీలు పెట్టుకుంటే ఏంటి అంటే కొంచెం దిగుబడి ఎక్కువ వచ్చి, ఇప్పుడు మామూలుగా రాజుగారు మీరంటే ప్రోగ్రెసివ్ ఫార్మర్, కొద్దిగా సాధారణ రైతులకి ఈ వెరైటీ ఎలా ఉంటుంది?
దిగుబడి వస్తుంది కదా. మామూలు రైతులకే సూపర్ ఇస్తుంది ఇది. Five star double five excellent ఇస్తున్నాం సాధారణ రైతులకు.
సాధారణ రైతు.
అది
సాధారణ యాజమాన్యం చేసినా కూడా రైతులు ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు అంటారు.
గిట్టుబాటు ధర గిట్టుబాటు వస్తున్నట్టు.
ఓకే చెప్పండి.
సాధారణ యాజమాన్యం చేసినా కూడా రైతులు ఎక్కువ దిగుబడి తీసుకునేందుకు అవకాశం ఉన్న విత్తనం అంటారు.
మాకు గత పదిహేను సంవత్సరాల నుంచి అనుభవం ఉన్నది కాబట్టి కొత్త పెట్టిన రైతులకు ఈ ఫైవ్ స్టార్ డబల్ ఫైవ్ పెడితే వాళ్ళకు తక్కువ మందులు కొట్టినా తక్కువ డోసు కొట్టిన ఏ కొమ్మకులు రాకుండా నల్లి అటాక్ కాకుండా వాళ్ళకు రైతుకు సంతృప్తి పరుస్తుంది.
అంటే నల్లి అటాక్ కాకుండా కాదు, నల్లి అటాక్ అవుతున్నా కూడా తట్టుకుంటుందండి.
తట్టుకున్న పూత పిందె రాదన్న దీనికి.
ఓకే, నల్లి అటాక్ అయినా కూడా ఇప్పుడు త్రిప్స్ త్రిప్స్ తట్టుకుంటుంది.
పూత ప్రతి ఒక్క అటాక్ అయినా కూడా ఈ తత్వం ఫైవ్ స్టార్ డబల్ ఫైవ్కి పూత పిందె రావడం లేదు.
ఓకే.